రాముడి వంశ వృక్షం గురించి తెలుసుకుందాం బ్రహ్మ కొడుకు మరీచి మరీచి కొడుకు కాశ్యపుడు కాశ్యపుడు కొడుకు సూర్యుడు సూర్యుడు కొడుకు మనువు మనువు కొడుకు ఇక్ష్వాకువు ఇక్ష్వాకువు కొడుకు కుక్షి కుక్షి కొడుకు వికుక్షి వికుక్షి కొడుకు బాణుడు వి బాణుడు కొడుకు అనరణ్యుడు అనరణ్యుడు కొడుకు పృదువు పృదువు కొడుకు త్రిశంకుడు త్రిశంకుడు కొడుకు యువనాశ్యుడు యువనాశ్యుడు కొడుకు మాంధాత మాంధాత కొడుకు సుసంధి సుసంధి కొడుకు ధృవసంధి ధృవసంధి కొడుకు భరతుడు భరతుడు కొడుకు అసితుడు అసితుడు కొడుకు సగరుడు సగరుడు కొడుకు అసమంజసుడు అసమంజసుడు కొడుకు అంశుమంతుడు అంశుమంతుడు కొడుకు దిలీపుడు దిలీపుడు కొడుకు భగీరథుడు భగీరథుడు కొడుకు కకుత్సుడు కకుత్సుడు కొడుకు రఘువు రఘువు కొడుకు ప్రవృద్ధుడు ప్రవృద్ధుడు కొడుకు శంకనుడు శంకనుడు కొడుకు సుదర్శనుడు సుదర్శనుడు కొడుకు అగ్నివర్ణుడు అగ్నివర్ణుడు కొడుకు శ్రీక్రవేదుడు శ్రీక్రవేదుడు కొడుకు మరువు మరువు కొడుకు ప్రశిష్యకుడు ప్రశిష్యకుడు కొడుకు అంబరీసుడు అంబరీసుడు కొడుకు నహుషుడు నహుషుడు కొడుకు యయాతి యయాతి కొడుకు నాభాగుడు నాభాగుడు కొడుకు అజుడు అజుడు కొడుకు దశరథుడు దశరథుడు కొడుకు రాముడు ఇది రాముడి వంశ వృక్షం